ఎందుకు? ఎందుకు చెప్పు, దూరం ఎందుకు ఉండాలి?
సరే, నేను పోతా మా ఇంటికి, జరు.
నేను పోతా మా ఇంటికి.
ఆ?
ఆ, ఇద్దరం ఒక అండర్స్టాండింగ్.
సావీడా, నేను పోతా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రానిగా.
అంటే నువ్వు పోయేదాకా నేను ఎంజాయ్ చేసుకోవాలా మరి?
ఆ?
అంటే
ఎంజాయ్ చేసుకో, ఏమన్నా చేసుకో, నేను రాను అసలు.
<laughs> అది కాదు.
ఏ, ఛీ, వదిలే.
నువ్వు వెళ్ళేదాకా ఎవరినైనా అంటే దోస్తులు లేదో మేము అందరం జస్ట్ ఎంజాయ్ చేస్తాం. ఎంజాయ్ అంటే జస్ట్ నార్మల్గా.
అంటే నేను ఇంటికి పోయినా నీకు ప్రాబ్లం లేదన్నట్టు ఇక.
సరే, ప్రాబ్లం ఉంది, నువ్వు వెళ్ళకు. ఏవో నువ్వు వెళ్తే నాకు మస్తు
కొంచెం కూడా బాధ అనిపిస్తలే కదా నీకు?
చాలా బాధ అవుతుంది. నేను రాత్రి పూట నిద్ర కూడా రాదు ఇప్పుడు. ఈ రోజు నాకు నైట్ నిద్ర కూడా రాదు. నువ్వు
ఇప్పుడు ఫోన్లో వీడియో కాల్ చేసుకొని మాట్లాడు.
సరే, నీ ముందే వీడియో కాల్ చేస్తా, ఆగు.
నా ముందే చేస్తావా?
హాయ్.
అంత ధైర్యం ఉందా నీకు?
కొలాబరేషన్ చేయండి బ్రో, ఓకేనా?
అబ్బా, అబ్బా, అబ్బా. వస్తున్నా మేడం.
ఓకేనా?
ఏంటండి, ఏమో మళ్ళీ చెప్పు.
ఏం అవసరం లేదు బ్రో, ఓకేనా?
బ్రో నాకు బీపీ లేస్తుంది బ్రే.
పిచ్చి బాగా ముదిరింది నీకు గానీ.
ఇస్తాను.
ఏమి ఇస్తావు?
చేస్తాను.
సరే, మనం తర్వాత మాట్లాడుకుందాం, మా భార్య ఉంది.
ఇక్కడ ఎలా ఉన్నాయి అక్కడ అలాగే పెట్టండి, ఓకేనా?
ఎక్కడ పెట్టాలి? అక్కడ ఎలా ఉందా ఇక్కడ ఇలా. ఇగో తను నా ఫ్రెండ్ బ్రో అంటుంది. ఇగో వచ్చు. ఇగో.
బ్రో, ఇక్కడ ఎలా ఉన్నాయి అక్కడ అలాగే పెట్టండి, ఓకేనా?
సరేనా? అర్థమైందా? ఇట్లా ఉంటది. మేమున్నా ఇగో నేను బ్రో, ఆమె నాకు ఇట్లా తప్పుగా పెట్టుకోవద్దు నువ్వు, అట్లా అనుమానంగా ఉండొద్దు మనుషులు.
నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను అసలు?
సరే, నేను తర్వాత చేస్తారా స్వీట్ హార్ట్, బాయ్. ఫ్రెండ్స్ అన్నాక sweetheart, love you, bye bye అవన్నీ ఉంటాయి.